అయితే స్టోరీస్లో భాగంగా ఈరోజు ఒక కొత్త ఎమోషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అయితే ఇక్కడ ఒక భర్త ప్రోద్బలంతో భార్య ప్రాసెస్ దిగింది. సో అదే కొనసాగిస్తూ చివరికి తన బాబుని కాపాడుకోవడానికి ఆవిడ చేస్తూ ఈరోజు హైదరాబాద్లో సతమతమవుతున్నారు. సో అలాంటి ఒక స్టోరీ మీ ముందు తీసుకొచ్చాను. మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు కావ్య గారు. ఒకసారి మాట్లాడదాం. అసలు ఎందుకు దిగాల్సి వచ్చింది, ఇప్పటికీ ఎలా కంటిన్యూ చేస్తున్నారు, అంత సంపన్న కుటుంబంలో పుట్టి కూడా ఇలాంటి బతుకు ఎందుకు బతకాల్సి వస్తుంది? సో ఆవిడ మాటలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
అసలు ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఏ ఊరు మీది?
మాది గుంటూరు అండి.
గుంటూరు జిల్లా.
గుంటూరు అండి.
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లాలోనే అండి ఉండేది.
పెళ్ళైందమ్మా మీకు?
పెళ్ళయిందండి.
ఎంతమంది పిల్లలు?
ఒక బాబు అండి.
ఏ పెద్దోడేనా?
వన్ ఇయర్ ఇప్పుడు, one and half year.
Okay. ఎందుకు వెబ్ దిగాల్సి వచ్చింది?
మా హస్బెండ్ వల్లే అండి.
ఆయనే వెళ్ళమని చెప్తాడా?
నాకు టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు మ్యారేజ్ చేశారు ఇంట్లో వాళ్ళు, సొంత రిలేటివ్సే వాళ్ళు.
ఓకే.
మ్యారేజ్ చేసిన తర్వాత తను బయటికి వెళ్ళేవాడు ప్యాక్ ఆట ఆడడానికి, ఇలా చిల్లర చిల్లర ఆటలు ఆడడానికి బయటికి వెళ్ళిపోయేవాడు. డబ్బులన్నీ వేస్ట్ చేసేవాడు బయటికి వెళ్ళి. తర్వాతకి మా అత్తయ్య వాళ్ళకి నేను చెప్పాను, ఇలా బయటికి వెళ్ళి సార్ డబ్బులన్నీ కాజేస్తున్నాడు అది ఇది అని చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు సరిగ్గా. వాళ్ళ వాళ్ళ కొడుకుని అసలు ఏం చెప్పేవాళ్ళు కాదు,
ఆయనే వెనక వచ్చేవాళ్ళు.
వదిలేసేవాళ్ళు, వదిలేశారు కొడుకుని. తర్వాతకి తనకి బయట నుంచి అప్పులు తెచ్చుకున్నాడు బాగా.
ఓకే. ఇలాంటప్పుడు
నాకు కూడా తెలీదు, ఆ అప్పులు తెచ్చినట్టు కూడా తెలీదు
అప్పులు ఎలా పడుతున్నాయి మరి ఇలాంటప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్లో ఆయనకి?
తెలీదండి. ఆ ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడో కూడా తెలీదు, అస్సలు తెలీదు. అప్పులు తెచ్చుకునేవాడు. ఇంటికి వచ్చేసేవాళ్ళు, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చేసి గొడవ ఆడేవాళ్ళు.
ఓకే.
గొడవాడి ఇంటికి నన్ను అడిగేవాళ్ళు వాళ్ళు, ఇలా మీ భర్త అప్పులు చేశాడు అది ఇది అని అంటే నేను ఏంటని క్వశ్చన్ చేస్తే నన్ను కొట్టేవాడు. కొట్టేవాడు. కొట్టిన తర్వాత కొన్ని రోజులకి డబ్బులన్నీ అయిపోయాయి.
అంటే స్టార్టింగ్ స్టార్టింగే కొట్టడం స్టార్ట్ చేసేవాడా, లేకపోతే మీరు నార్మల్గా అంటే భార్యాభర్తల మధ్య కొన్ని సందర్భాలు ఉంటాయి కదా,
నార్మల్గా ఈ అప్పుల గురించి అడిగిన తర్వాత, ఈ అప్పుల గురించి తను ఇది ఇలా ఆటలాడుతున్నాడు, ఇలా డబ్బులు వేస్ట్ చేస్తున్నాడు అని తెలిసిన తర్వాత నేను నన్ను కొట్టడం స్టార్ట్ చేశాడు.
పెళ్ళైన ఎన్ని మంత్స్కి జరిగింది ఇది మిమ్మల్ని కొట్టడం?
ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత తెలిసింది నాకు ఇలా ప్యాకెట్ పిచ్చి ఉంది తెలిసింది.
ఎక్కువ దుబారా చేసేవాళ్ళు డబ్బులు?
బాగా వేస్ట్ ఖర్చులు బాగా పెట్టేవాడు.
ఆయనకి ఎవరైనా ఉన్నారా బయట సెకండ్ సెటప్ లాంటివి?
లేదండి తనకి అలాంటి అలాంటి ఏం లేవండి.
మరి ఆయన అంత ఇదిగా ఉన్నప్పుడు మీరు ఎందుకు దిగారు ఇలాంటి రంగంలోకి?
తన వల్లే అండి, ఇలా నాకు డబ్బులు అవసరం ఉంది, నేను తన మాట వరుసకు అన్నాడు నన్ను, నేనే అన్నాను నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి. అప్పటికి మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేను అడిగిచ్చానండి, ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ అట్లా అడిగిచ్చాను కావాలంటే. అడిగిచ్చిన తర్వాత కూడా మళ్ళీ నన్ను ఫోర్స్ చేస్తున్నాడు, ఇంకా అడుగు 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 అని అమ్మ వాళ్ళని. నేను ఎక్కడి వరకు అడిగాలి, ఎక్కడికైనా వెళ్ళి తెచ్చి ఇవ్వాలా అని అడిగాను. అడిగితే తెచ్చి ఇవ్వు తప్పే ఉంది అని కొట్టేవాడు రోజు.
ఏమన్నారు? మీరేమన్నారు?
నేను ఎక్కడికైనా వెళ్ళి కొని తెచ్చి ఇవ్వాలా అని అడిగాను, నేనే అన్నాను తెచ్చివ్వు, అంత తెచ్చివ్వు ఏమైంది అని అన్నాడు.
మీరే అన్నారా డైరెక్ట్గా? మాట వరుసకన్నారా మీరు నిజంగానే అన్నారా?
ఆహా మాట వరుస కన్నానండి. మా అమ్మ మా పేరెంట్స్ వాళ్ళని అడగమన్నారు. అడగమంటే నేను మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కానీ నేను ఒక్కొక్క ఒకగానొక కూతుర్ని వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి నేను ఎంతవరకు వాళ్ళకి భారం అవ్వాలి చెప్పండి సార్ ఒకసారి.
మీ మమ్మీ వాళ్ళకి.
వాళ్ళని నేను అడగదలుచుకోలేదు. నేను అడగను ఇంకా అని చెప్తే కొట్టేవాడు రోజు, నువ్వు అడగకుండా డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఫోన్ తేవాలా అని నేను క్వశ్చన్ చేశాను. చెప్పాను తనకి, అడిగాను. అడిగితే వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వు తప్పే ఉందని అన్నాడు.
ఇంకా నచ్చ చెప్పడానికి మీరు ప్రయత్నించలేదా మళ్ళీ?
ఆహా లేదండి, తనకి ఇట్లా వాళ్ళ అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని తనే చెప్పేవాడు. ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వచ్చి వాళ్ళు ఇలా చేయించేవాడు,
ఓకే, బేరాలు కూడా ఆయనే చూసేవాడు.
చూసేవాడు.
పెళ్ళికి ముందు ఇలాంటి ఏం తెలీదా మీకు ఆయన ఆయన విషయంలో?
తెలీదండి మాకు. పెళ్ళికి ముందు మేనబావ అవుతాడు.
ఆయన ఆయన ఏమవుతాడు మీకు వరుసకి?
అంటే ఇంకా ఎవరైనా ఈ చుట్టాలకు తెలిసినా కానీ అదే వంద అబద్ధాలు ఆడ ఒక పెళ్లి చేయమంటారు కదా, అలానే చేశారు.
అంటే మేనా
తెలిసినా కానీ ఎవరు చెప్పలేదు మాకు.
మీరు అసలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారా? ఎంత రిలేటివ్ అయినా
చిన్న ఏజ్లో పెళ్లి చేశారు కదా, అవంతా మాకు తెలియదు. తల్లిదండ్రులు చెప్పారు, మేము చేసుకున్నాం అంతే, చేశారు అంతే అంతే.
పెళ్లి చేయాలి కాబట్టి చేశారు మీ మీ అమ్మ వాళ్ళు. ఆయన ఇలాంటి వాడు అని. అంటే
ఇంకా ఎంక్వైరీ ఏం చేశారో మనకైతే తెలియదు అండి.
మీ మేనబావే కదా, మీ మేనబావ అంటే మీ
మంచోళ్ళే అని చెప్పారు అప్పుడు. మరి ఎవరైనా ఒకవేళ ఒకవేళ సంబంధం మాట్లాడుకోవాలనుకున్నా కానీ మంచోళ్ళే అని చెప్తారు కానీ చెడ్డోడు అది ఇది అని చెప్పారు కదండి.
ఎంత చదువుకున్నాడు ఆయన?
తనేం చదువుకోలేదండి, తను ఫార్మర్, వాళ్ళ డాడీ పొలాలు వాళ్ళు అదే వర్క్ చేసుకుంటుంటారు.
ఓకే, వాళ్ళకి ఎంత ఉంది భూమి? ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఒక రెండు మూడు ఎకరాలు ఉంటుందండి.
మీ ఆయన ఒక్కడేనా వాళ్ళకి?
వాళ్ళు ఉన్నారండి, వాళ్ళ అన్న తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అక్క ఉంటారు.
వాళ్ళ అక్కకి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది.
వాళ్ళు అంటే వాళ్ళకి మీకు కరెక్ట్గా ఉన్నాయా సంబంధాలు?
అంతా బాగానే ఉందండి.
మరి అంటే మీరు మీ ఆడబిడ్డ వాళ్ళకి చెప్పే ప్రయత్నం అలాంటివి చేయలేదా? ఇంత దుబారా చేస్తున్నాడు కదా.
లేదండి, వాళ్ళు అంటే వచ్చిన వన్ డే ఉండేసి వెళ్ళిపోతారు అంతే. వచ్చిన వాళ్ళకి ఇంకా మళ్ళీ ఇలాంటి మాటలు చెప్పేందుకు కష్టపెట్టడం నేను చెప్పను.
మీరు చదువుకోలేదా మరి?
చదువుకున్నానండి, నేను ఇంటర్ వరకు చదువుకున్నాను అప్పుడు.
ఎంతవరకు చదువుకున్నారు? ఈ వెబ్ దిక్కంటే దిగడం కంటే ముందుగా మీ ఫ్యామిలీలో అంతా మాట్లాడిచ్చి మీ ఆడబిడ్డని, మీ మరిదిని, మీ అత్తగారిని, మీ అమ్మ వాళ్ళని వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడిచ్చి ఫైనల్గా చూద్దామని అనిపించలేదా మీకు? మనం పట్టుకోవాలని చూస్తాం కదా.
అవునండి, మేము మా మా ఊర్లో పెళ్లి చేసిన పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి నేను. అంటే ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పకుండా మామూలు కొడుతున్నాడు తిడుతున్నాడు అని చెప్పాను నేను.
ఓకే,
ఇది ఇలా ఇలా అని చెప్పకుండా కొడుతున్నాడు తిడుతున్నాడు,
వాళ్ళు అడగలేదా మరి ఎందుకు కొడుతున్నాడు ఏంటని?
ఫ్యామిలీలో ఇలా మా పేరెంట్స్ దగ్గర తెచ్చాను, ఆయన ఇంకా సరిపోక ఇంకా తెమ్మని కొడుతున్నాడు అని చెప్పాను. కానీ ఇలా చెప్పుకుంటే పరువు పోయేది పోతుంది కదండి.
పరువు కావాలా సంసారం కావాలా?
పరువు కావాలి, రెండు కావాలండి.
వ్యభిచారం కోసం ఇటు సంసారం వదిలేశారు, ఇటు ఫ్యామిలీని వదిలేశారు. మీరు మెంటల్గా పీస్ ఉందా మీకు?
ఉందా అంటే లేదనే చెప్పాలి సార్.
మరి ఏం సాధించావు నువ్వు?
నా కొడుకు కోసం నేను బతకాలని ఉందంతే.
మీ ఫ్యామిలీతో మాట్లాడి కన్విన్స్ చేసి ఆ తీగ తెక్కకుండా ఉంటే ఇవాళ నువ్వు మీ ఫ్యామిలీతో హ్యాపీగా లీడ్ చేసేదానివి కదా, అదెందుకు ఆలోచించలేదు నువ్వు?
అలా చేయడానికి ఏ ఆడపిల్ల ఇష్టపడదు. కానీ నేను చేశానంటే తన హ్యాపీనెస్ కోసం, నా సంసారం పోతుందనే కదా నేను తన కోసం అలా చేసింది. అయినా కానీ నాకు వాల్యూ లేకుండా కొట్టి తిట్టి మళ్ళీ పెద్ద మనుషులు చెప్పిన తర్వాత కూడా నన్ను అలా చే అలానే చేశాడు కదా. ఇంకా నేను సహించుకోలేకపోయాను సార్, ఉండలేకపోయాను అక్కడ.
నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి ఆయనతో అనేవి ఏమన్నా ఉన్నాయా, చెప్పగలవా?
ఏం లేవు సార్. కష్టాలు చెప్పమంటే వంద చెప్తా. ఇష్టంగా ఒక రోజు కూడా బతకలేదేమో.
మరి ఆ విషయం పెళ్లి ముందే చెప్పకపోయారా ఇంట్లో?
ఆ ఏజ్లో నాకు తెలియలేదు.
ఏ టైంలో పెళ్ళి మీ పెళ్ళైంది?
నాకు ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు.
ఇంకా మీకు అప్పుడు కనీసం
జనరల్ నాలెడ్జ్ కూడా తెలీదు.
మరి పదహారేళ్ళకే మ్యారేజ్ ఏంటి, చిన్నపిల్ల అది, దానికి ఎందుకు ఈ టైంలో మ్యారేజ్ అని ఎవరో చెప్పలేదా?
అంటే ఇంకా ఒక్కగానొక కూతుర్ని కదా, ఇంకా మా డాడీ చెల్లి కొడుక్కి ఇచ్చుకుంటే నా కళ్ళ ముందు ఉంటుంది, వాళ్ళు నాకు చెప్పినట్టు వింటారన్న ఆ ఉద్దేశంతో చేశాడు మేడం.
దగ్గరలో ఉంటుంది చూసుకుండొచ్చు, కానీ కట్ చేస్తే ఎలా అయింది?
ఉంటుంది, చూసుకుని ఉండొచ్చు అని.
మీరు హైదరాబాద్లో హ్యాపీగా ఉండగలరా?
ఉండగలను సార్,
దేంతో ఉండగలరు?
డబ్బు ఉంటేనే ఉండగలను.
ఎందుకు డబ్బు మీద అంతా ఇది పడింది? అక్కడ అదే డబ్బుని మీ ఆయన అవజేశాడు, ఇప్పుడు మీరు అదే డబ్బు సంపాదించాలి.
అది నా కొడుకు కోసం సార్. ఇప్పుడు నా కొడుకుకి నేను అన్నీ చేయాలి, నా భర్తలాగా కాకుండా నా కొడుకుని చదివించుకోవాలి అని ఒక ఆలోచన.